యూపీ బదాయిచ్ జిల్లాను వణికిస్తున్న.
బెల్లం పాకం పడుతున్నానండి. దేనికి అనుకుంటున్నారా? డ్రై ఫ్రూట్స్ రవ్వ లడ్డూకి రవ్వ వేయించుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసుకున్నాను, కొబ్బరి కూడా వేసుకున్నాను. పాకం ఇలా వచ్చాక డ్రై ఫ్రూట్స్ అంతా కూడా దీంట్లో వేసుకొని కలిపెట్టుకోవాలండి, ఉండలు లేకుండా. చూడండి, ఇలా పాకం తెలిసిపోతుంది కదా మనకి. దాంట్లో ఇవి ఎట్లా వేసుకోవాలన్నమాట. గోరువెచ్చని పాలతో మనం వీటిని ఉండలు చేసుకోవాలి. ఇలా పాలు పాలు పోసుకుంటూ ఇలా ఉండలు చేసుకుంటూ రవ్వ లడ్డు, డ్రై ఫ్రూట్స్ రవ్వ లడ్డు రెడీ అయిపోతుంది అనమాట. మీకు ఎంత సైజులో కావాలో అంత సైజు చేసుకోండి. మొక్కజొన్నలు హాట్ గారెలు అనమాట. మొక్కజొన్న గారెలకి ఈ గిన్నెలోనే సగం స్వీటు సగం హాటు చేస్తానన్నమాట. మొక్కజొన్నలు రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, అల్లము, జీలకర్ర, పసుపు వేసి మిక్సీ పడుతున్నాను. ఇవి కారం మొక్కజొన్న కారాలు అనమాట. ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలండి. మిక్సీ పట్టేసాను. కొద్దిగా జారైతే బియ్యపిండి కొద్దిగా కలుపుకోండి, లేదా కార్న్ఫ్లోర్ ఉన్నా కూడా కలుపుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోతుంది. కొద్దిగా జారైంది నాకు. ఉప్పు కారం చూసుకొని కలుపుకోండి. కారం సరిపోకపోతే కొద్దిగా పొడి కారం వేసుకోండి. చూద్దాము. సరిపోయిందండి నాకైతే, చక్కగా పడిందనమాట. ఇది కారకారం మొక్కజొన్న గారెలు అనమాట. అసలు స్వీటు బెల్లంతో గారెలు చేస్తానండి. స్వీట్ తక్కువ తింటాం మేము మా ఇంట్లో, అందుకని ఓ నాలుగైదు గారెలకు మాత్రమే బెల్లంతో చేస్తున్నా. పక్కన పాటలు వస్తున్నాయి కదండి, కామాక్షమ్మ టెంపుల్ ఉంది, వినాయక చవితి సంబరాలు ప్రిపేర్ చేస్తున్నారు పిల్లలు, వినాయకుడిని తీసుకొస్తున్నారు, డీజేలు పెడుతున్నారు, సౌండ్లు అవ్వండి, అదే సాంగ్స్ వస్తున్నాయి గుళ్ళో నుంచి. కారాన్ని వేస్తున్నానండి, ఏం జారవలేదు, ముక్కలన్నీ కలిపేసాను కదా, ఉల్లిపాయ ముక్కలు అన్నీ ఉన్నాయి కదా, చక్కగా వస్తున్నాయి అన్నమాట.
చక్కగా మొక్కజొన్న కారం గారెలు వచ్చేసాయండి. ఉడుకుతున్నాయి. జారైతుందేమో అనుకున్నాను, అవ్వలేదన్నమాట. శనగపిండి కలుపుకోవచ్చు అంటే కానీ నేను శనగపిండి వాడనండి, బియ్యపిండి ఓకే, లేదంటే కార్న్ఫ్లోర్ అయినా కలుపుకోవచ్చు. నాకైతే అసలు ఏం కలిపే పని లేకుండా వచ్చింది. కారం అయితే రెడీ అయిపోయాయి. చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, పసుపు, కొద్దిగా మెంతిపిండి వేసుకొని కారం తింటే సూపర్ కదా. దేవుడి నైవేద్యానికి ఇవైతే నైవేద్యం పెట్టమండి, ఓన్లీ స్వీటే పెడతాము. ఉల్లిపాయలు వేసాం కాబట్టి అసలు ఇవి పెట్టమన్నమాట. స్వీట్ వింటే అయినాయండి. చూడండి భలే బొంగుతున్నాయి, కొబ్బరి బూరెలు బొంగినట్టు బొంగుతున్నాయి. నైవేద్యాలకన్నమాట. హాట్ అయితే పెట్టకూడదు. కొబ్బరి బూరెలు, స్వీటు రెడీ. రవ్వ లడ్డు రెండు బెల్లంతో చేసినవేనండి. ఇవి హాటు, నైవేద్యాలకి పనిచేయవు. మా పక్కన కామాక్షమ్మ టెంపుల్, వినాయకుడిని పెట్టడానికి లైటింగ్స్ అన్నీ పెట్టారనమాట. ఇంకా రేపటి నుంచి మాకు వినాయకుడి పాటలు, డీజే సౌండ్లు, అమ్మవారి పాటలు అన్నీ వస్తుంటాయి. నాకు డైలీ వంటింటి తలుపు తీయంగానే ధ్వజస్తంభం టెంపుల్ దర్శనమిస్తూ ఉంటుందన్నమాట. కామాక్షమ్మ టెంపుల్ అలంకరణ చేశారు, లైటింగ్స్ అవి. పాటను పడుతుందా గుళ్ళోదేనండి. మా గుళ్ళో వినాయక చవితి సంబరాలు మొదలైనవి, పాటలు కూడా వచ్చేస్తున్నాయి. ఇదిగోండి దోసకాయ ముక్కలు పచ్చడికి అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాను. ఇవి వేయించేసుకొని దోసకాయ ముక్కలు పచ్చడి చేయాలి. దోసకాయ ముక్కల పచ్చడి చింతపండు నానబెట్టేసుకున్నాను. రోట్లో అండి, చిన్న బుజ్జి రోట్లో. గింజలు చేదైపోయినాయి. దీంట్లో కొద్దిగా నువ్వులు వేసుకున్నా కూడా బాగుంటుంది. నేనేమో వేసానండి శనగ గింజలు. కొత్తిమీర వాడను నైవేద్యాలకి కదండి. బుజ్జి రోట్లో కమ్మటి, అసలు రోట్లో పచ్చడి నూరుతుంటే ఆ వాసన పదిళ్ళకు పోవాలండి. అందరికీ తినాలనిపించాలి కదా, అవునంటారా కదంటారా? దోసకాయ ముక్కలు పచ్చడి వేగింది, దానికి తాలింపండి పచ్చట్లోనే వేస్తున్నాను. పోసేసి ఉండ్రాలకి రెడీ చేస్తున్నాను, కుడుములు చేయాలి ఇంకా. అయితే నేను ఇప్పుడు ఇవన్నీ మనం ఒక ప్రాసెస్ ఏంటంటే ఉండ్రాళ్ళు కుడుములు చేశాక ఇడ్లీ పాత్రలు ఉడికిస్తాం కదా, నేను ఏకంగా ఇట్లా కుక్కర్లోనే ఆవిరి మీద పెట్టుకుంటున్నానండి. పని కలిసి రావాలి, పండగలప్పుడు పని ఎక్కువ ఉంటుంది, మనకి తెలియని పని. ఇలా నేను సింపుల్గా దీంట్లోనే చేసుకుని దీంట్లోనే ఆవిరి మీద ఉడికించుకుంటున్నాను. చాలా బాగుంటాయి. నేను ఇలా చాలాసార్లు చేశాను. మా ఫ్రెండ్స్, మా ఆడపడుచు కూడా ఇలానే చెప్పాను. ఎందుకంటే మనకి పని ఎక్కువ, ఇడ్లీ పాత్రలు పెట్టడం ఇట్లా. కుక్కర్ అయితే మనకి ఉడుకుతుంది ఆవిరి మీద, విజిల్ తీసేసి మూత పెట్టారనుకోండి ఆవిరి మీద ఇడ్లీ పాత్రలో ఎలా ఉంటుందో అలానే మగ్గిపోతుంది. పని తగ్గించుకునేది చేసుకోవాలి ఆడవాళ్ళము. అందుకే ఈ చిన్న చిట్కా చెప్తున్నా నేను. దీంట్లో ఉడికించేసుకొని ఈ తీసేసి మూత పెట్టుకోండి. కుక్కర్ మూత పెట్టుకున్నాక విజిల్ అయితే పెట్టద్దు అనమాట. విజిల్ పెట్టకపోతే ఆవిరి మీద ఉడికిపోతుంది. ఇడ్లీ పాత్రలో ఉడికినట్టే ఉడికిపోతుంది అనమాట. ఇది చిన్న టిప్, నచ్చితే చేయండి. నేనైతే ఇట్లానే చేస్తున్నాను. నేను కుడుములకి ఇండిట్లోనే ఒకటికి రెండు బియ్యం పిండి తీసుకున్నాను. ఇట్లా దీంట్లో కలుపుకున్నాక ఆవిరి మీద ఉడికించమన్నాను కదా, ఇలా గ్యాస్ కట్టర్ పెట్టేసుకొని ఇలా దీని మీదనే విజిల్ లేకుండా ఆవిరి మీద చక్కగా చక్కగా ఆవిరి మీద ఇట్లా ఆవిరి వస్తూ ఉంటుంది. ఆవిరి మీద ఉడికిపోతుంది. మళ్ళీ ఇడ్లీ పాత్ర ఇవన్నీ తీసేయలేకుండా పని తగ్గించుకోవడం కోసమే నేను ఇలా చెప్పాను అనమాట. కుక్కర్లో ఇడ్లీ వేసుకుంటాం కదా, అట్లనే ఇది కూడా ఉడికిపోతుంది అనమాట. ఇలా ఆవిరి వస్తుంది కదా, ఆవిరి మీద ఉడికిపోయింది అనమాట. ఉండ్రాలు కూడా ఇంతే, కుడుములు కూడా. వామాకు బజ్జి ఆలుగడ్డ అండి కలుపుకుంటున్నా ఆయిల్. వామాకు బజ్జీ సూపర్ ఉంటుంది కదా. తమలపాకు బజ్జి వరలక్ష్మి నాడు వేసాను కదా, వరలక్ష్మి వ్రతం రోజు, అందుకనే వామాకు. ఇప్పుడు ఆలుగడ్డ కలుపుకోవాలండి. ఉప్పు కారం. బజ్జీలో సోడా ఉప్పు అయితే వేయకండి, ఇది నూనె ఎక్కువ పిలుస్తుంది. ఇది సోడా ఉప్పు అయితే నేను వేయలేదన్నమాట, అసలు ఎప్పుడు వేయను. మాకు బజ్జీ ఎంత సాఫ్ట్గా వచ్చాయో. నెయ్యి చేయి చేసుకొని చక్కగా ఇలా చేసుకుంటే మీకు ఇడ్లీ పాత్రలో ఉడకబెట్టినట్టుగానే చక్కగా వస్తాయండి. చూడండి ఉండ్రాలు కూడా చక్కగా నీట్గా కుక్కర్లో మనకి గ్యాస్ కలిసి వస్తుంది, పని కలిసి. నేను పచ్చనగపప్పు శనగపిండి వాడతాం కదండి అందరూ. నేను పుట్నాల పప్పు మిక్సీ పట్టి వాడాను. దాంట్లో సోడా ఉప్పు అయితే లేదు, ఆలుగడ్డ బజ్జీ అండి. సోడా ఉప్పు లేకుండా చేస్తున్నా ఆలుగడ్డ బజ్జీ. మీరు చూసారు కదా, నేనైతే వేయలేదు. ఒకసారి పుట్నాల పప్పు మనం ఇంట్లోనే మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒకసారి చేసి చూడండి. నేను బియ్య పిండి కూడా కలపలేదండి, ఏమీ కలపలేదు. అప్పటికప్పుడు అనుకొని ఒక పిండి వంట ఉండాలి కదా అని చెప్పేసి అప్పటికప్పుడు అనుకొని వేసాను అనమాట. సోడా ఉప్పు కూడా వేయలేదు. చూడండి ఎంత బాగా ఉందో, చక్కగా ఆలుగడ్డ బజ్జీ కూడా పొంగింది. తాలింపు వేగిందండి. నిమ్మరసం తాలింపులోనే వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు నిమ్మరసం కూడా తాలింపులో ఉండాలి. అన్నానికి తాలింపుకి తగినంత ఉప్పు నేను రెండు చెంచాలు వేసుకుంటున్నాను. అంటే మళ్ళీ నైవేద్యాలు అయ్యాక సరిపోకపోతే కలుపుకోవచ్చు కదా అని. ఎక్కువైతే ప్రమాదం అండి, తక్కువైనా పర్వాలేదు. కాస్త నిమ్మరసం వేడెక్కాలన్నమాట.
నిమ్మకాయ పులిహోర కలుపుకోవాలండి. ఇంకా పుంగనూరు పుంగనూరు గిత్త, పుంగనూరు గిత్త ఏ ఊర్రా?
గోవిందప్ప
గోవిందాపురం. పుంగనూరు గిత్త అంటండి, పొట్టిగా ఉంటాయి ఇవి. పుంగనూరు గిత్త. ఎంత అయింది ఇది? ఎంత కొన్నారు?
ఫోన్లో గుడికాడు.
గుడి దగ్గర ఇచ్చారా? మా చిన్నప్పుడు మేము అలా ఎలా చేసుకున్నామో అలా అలంకరించుకున్నాము. రెండు వినాయకులు, ఒకటేమో వాహనంతో వచ్చారండి, వాహనాన్ని ఏమో ఇంటి ముందు పెట్టేసి వచ్చారు. రెండు వినాయకులు. పాలవెల్లి ఎవరికైనా గుర్తుందా? ఇలానే ఇప్పుడంటే అలంకరిస్తున్నాం కానీ ఇలానే అలంకరించుకునే వాళ్ళం అండి. ఏ విఘ్నాలు లేకుండా పూజ మొదలు పెట్టుకుందాం. మా అమ్మగారు పాట పాడుతున్నారండి.
సిద్ధచరణ గణ సేవిత సిద్ధి వినాయక తే నమో నమో.
ఒకటి ఇక్కడ ఉన్నాయి దీపాలు.
లంబోదరాయ
ఉందిగా.
జరిగి ఎన్ని కింద పెడతా నేను.
లంబోదరాయ సిద్ధచరణ గణ సేవిత సిద్ధి వినాయక తే నమో.
హారతి మీకు కూడా. ఈవినింగ్ పూజ. పక్కన గుడిలో మళ్ళీ పూజలు మొదలైనాయి.
సాయంత్రం పూజ. గుళ్ళో వినాయకుడి పూజ. పొద్దున్న పీటల మీద కూర్చుంటారు, సాయంత్రం పీటల మీద కూర్చుంటారండి. తొమ్మిది రోజులు పదకొండు రోజులు చేస్తారు. అవే పాటలు వినపడుతున్నాయి. సాయంత్రం వినాయకుడి పూజ అన్నమాట మా ఇంట్లో. బయటికి వెళ్దాం అనుకున్నాము, అంటే వానండి, మూడు వినాయకుడిని చూడాలంటారు కదా, వెళ్దామంటే కుదరలేదు. ఉండ్రాలు పోసారా మీరు కూడా వినాయకుడికి? విశ్వబ్రాహ్మణులు వినాయకుడిని చేసి మా ఇంటికి పంపించారండి. చాలా హ్యాపీ. ప్రతి సంవత్సరం పంపిస్తారు మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్. మన చిన్నప్పుడు ఎలా చేసుకున్నామో అలా చేసుకోన్నామన్నమాట, అంగులు ఆర్భాటాలు లేకుండా. సాయంత్రం పూజ అయిపోయింది. హారతి, మంత్రపుష్పం ఒకటి ఉంది, ఇంకా అపరాధ క్షమాపణ ఒకటి ఉంది. మీరు కూడా హారతి అద్దుకోండి.
యూపీ బదాయూన్ జిల్లాను వణికిస్తున్న.